కేథడ్రాల్ బయట భాగం చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది ప్రియులారా. క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున నేను ఆస్ట్రియా దేశంలో ఉన్నటువంటి Linz అనే ప్రదేశంలో ఉన్న ఒక కెథీడ్రల్ను చూడటానికి వచ్చాను. ఈ కేథడ్రాల్ సెయింట్ మేరీస్ కేథడ్రాల్, మరియ తల్లి గౌరవార్థం నిర్మించబడిన ఒక కేథడ్రాల్. ఈ కేథడ్రాల్ చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంది. చూసారా, చాలా పెద్ద కేథడ్రాల్. ఆ పై భాగం ఒకసారి చూడండి, పైన రూఫ్ ఎంత అందంగా ఆకర్షణీయంగా ఉందో గమనించండి ఒకసారి. ఇక్కడ ఒక పెట్టిలాగా కనిపిస్తుంది చూడండి. ఇది ఎందుకంటే పాప సంకీర్తనం చేసే ప్రదేశం ఇది. ఈ ప్రదేశంలో పాప సంకీర్తనం చేస్తారు. ఈ యొక్క గుడిలో పిల్లర్స్ చాలా పెద్దగా ఉన్నాయి. ఉదాహరణకు ఒక పిల్లర్ మీకోసం చూపిస్తున్నాను. ఈ పిల్లర్ చూడండి ఎంత పెద్దగా ఎత్తుగా ఉందో చూడండి. ఇక్కడ అటువంటి కూర్చున్న ప్రదేశంలో కూడా బెంచెస్ ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మీకోసం నేను 14 స్థలాలు చూపించబోతూ ఉన్నాను. ఇక్కడ రాళ్లతో చెక్కారు. 14 స్థలం. ఒకటో స్థలం, తర్వాత ఇక్కడ రెండవ స్థలం, చక్కగా రాళ్లతో చెక్కారు ప్రియులారా. చాలా బాగుంది అసలు చూడటానికి. మూడవ స్థలం, నాలుగవ స్థలం, ఐదవ స్థలం, ఆరవ స్థలం, ఏడవ స్థలం చూసారా, చక్కగా చెక్కారు అద్భుతంగా. ఇక్కడ మధ్యలో పునీత పేతురు గారు ఫోటో ఉంది. ఇక్కడ స్వరూపం, చేతిలో తాళపు చెవులు దేని గుర్తంటే పేతురు గారు పరలోక రాజ్యపు తాళపు చెవులు పట్టుకున్నట్లుగా ఇక్కడ ఫోటోలో మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ కూడా ప్రియులారా ఆ యొక్క పిల్లర్ చూడండి, ఎంత పెద్ద పిల్లరు, రాళ్లతో చక్కగా అద్భుతంగా చేశారు. Saint Mary's Cathedral in Linz, Austria దేశంలో Linz అనే ప్రదేశంలో ఉన్నటువంటి సెయింట్ మేరీస్ కేథడ్రాల్ చాలా ఎత్తుగా ఉంది ప్రియులారా. పైన చూడండి కప్పు ఎంత ఎత్తులో ఉందో అది. పునీత పౌలు గారు, సెయింట్ పాల్స్, పునీత పౌలు గారి స్వరూపం ఇక్కడ ఉంది. చాలా పెద్దగా ఎత్తైన స్వరూపం సెయింట్ పాల్ అని ఇక్కడ రాస్తుంది చూడండి. ఎంత పెద్దగా పునీత పౌలు గారి స్వరూపాన్ని ఇక్కడ పెట్టారు. ఇక్కడ మళ్ళా 8వ స్థలాన్ని మనం చూస్తున్నాం. 9వ స్థలం, 10వ స్థలం, 11వ స్థలము, 12వ స్థలము, 13వ స్థలము, 14వ స్థలం. మళ్ళీ ఇక్కడ మనం పాప సంకీర్తనం చేయాలంటే గురువులు ఇక్కడ ఈ యొక్క లోపల ఉంటారు. ఈ చిన్న గదిలో పాప సంకీర్తనం చేయాలనుకున్న వాళ్ళు ఈ పక్క కానీ కుడి పక్కన కానీ ఎడమ పక్కన మధ్యలోనేమో గురువు ఉంటారు. ఇటు లెఫ్ట్ రైట్ ప్రజలు పాప సంకీర్తనం చేయొచ్చు. ఎంత స్పష్టంగా అద్భుతంగా ఉందో చూడండి. ఇక్కడ కిటికీలు కూడా చాలా, కిటికీలో కూడా ఒక్కొక్క కిటికీలో ఒక్కొక్క అంశం గురించి చక్కగా క్లుప్తంగా వివరించారు ఇక్కడ. ఇవన్నీ చెప్పటం చాలా సమయం అయింది కాబట్టి చెప్పట్లేదు, మీకు వివరించట్లేదు. కానీ చూడండి అసలు ఎంత అద్భుతంగా బయట నుండి సూర్యుడు పడుతున్నాడు, సూర్యరశ్మి పడుతుంది. ఆ యొక్క కిటికీలో ఈ యొక్క బొమ్మలు స్వరూపాలు దేవునివి ప్రకాశవంతంగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఇది కూడా పాప సంకీర్తనం చేయటానికి ఇక్కడ బెంచీస్ చూసారా, కూర్చోటానికి ఎంత పెద్దగా ఉన్నాయో. ఇక్కడ మరియ తల్లి పేరు మీద ఒక ఫ్లాగ్ ఉంది ఇక్కడ. ఇక్కడ చాలామంది వచ్చి ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. కొవ్వొత్తులు వెలిగించి ఇక్కడ ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ మరియ తల్లి, మదర్ మేరీ స్వరూపం ఇక్కడ ఉంది. ఈ మరియ తల్లి దగ్గరికి వచ్చి అనేక మంది ప్రార్థనలు చేసుకోవటం జరుగుతుంది. చూడండి మరియ తల్లి స్వరూపం ఎంత అందంగా, ఆ తల్లి యొక్క స్వరూపం ఎంత బాగుందో చూడండి ప్రియులారా.
ఇక్కడ మళ్ళా ఈ యొక్క గోడ చూడండి, ఇక్కడ ఒక క్యాండిల్ ఉంది ఇక్కడ చూడండి. ష్వార్జ్ మడోనా మరియ తల్లి పేరు మీద కొవ్వొత్తి మీద మరియ తల్లి ఫోటో ఉంది. ఇక్కడ కూడా మళ్ళా ఈ యొక్క గోడను మీరు గమనించినట్లయితే ఎంత పెద్దగా పై కప్పు భాగం చూడండి ఎంత అందంగా ఉందో. ఇక్కడ కూడా ప్రార్థన చేసుకునే ప్రదేశం ఇది. కొవ్వొత్తులు. మీరు ఎప్పుడైనా Linz అనే ప్రదేశానికి వస్తే తప్పనిసరిగా ఇక్కడ సెయింట్ మేరీస్ కేథడ్రాల్ మర్చిపోకుండా చూడండి. ఇక్కడ మరి బిషప్ గారు, గురువులు కూర్చునే ప్రదేశం, సిట్స్ ప్లేస్, కూర్చునే ప్రదేశం చూడండి ఎలా ఉందో. పీఠం, బలిపీఠం చూడండి ఎలా ఉందో ఇక్కడ. మరి ఈ ప్రదేశం నుంచి చూస్తే పై భాగం ప్రియులారా ఎలా ఉంటుంది, చర్చి బలిపీఠం ఇది. ఈ బలిపీఠం నుంచి చూసినట్లయితే ప్రజలు ఇక్కడ ఇదిగోండి, బలిపీఠం నుంచి చూస్తే గుడి ఈ విధంగా కనిపిస్తుంది ప్రియులారా.
ప్రభునందు ప్రియులారా, ఇక్కడ బంగారపు శిలువ పై భాగాన్ని చూసినట్లయితే ఇక్కడ మరియ తల్లి స్వరూపం కనిపిస్తూ ఉంటుంది. లైటింగ్ ఎక్కువ వల్ల మనకు సరిగ్గా కనిపించట్లేదు. ఇక్కడ మరియమాత స్వరూపం ఉంది కాబట్టి ఈ యొక్క డోమ్ని సెయింట్ మేరీస్ కేథడ్రాల్ అన్నారు. ఇక్కడ సిలువ, గోల్డెన్ క్రాస్, ఈ క్రాస్ పై భాగంలో సెంటర్లో మరియ తల్లి స్వరూపం ఇక్కడ ఉంది. ఇది ఈ యొక్క డోమ్ పిల్లర్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి ప్రియులారా. ఒక్కో పిల్లర్కి ఇంకో పిల్లర్ మధ్యలో చాలా అద్భుతంగా ఈ యొక్క పిల్లర్స్ చూడండి, పిల్లర్స్ మధ్యలో ఎంత అందంగా బ్యూటిఫుల్గా ఉందో. నాకు ఈ యొక్క దేవాలయంలో బాగా ఈ పిల్లర్స్ చాలా బాగా నచ్చినాయి. బిట్వీన్ the pillars కళ్ళు చాలా అందంగా దేవుని యొక్క దేవాలయం ఎంత అద్భుతంగా ఉందో చూడండి ప్రియులారా. దేవాలయం అంటే దేవుడు నివసించే ప్రదేశం కాబట్టి ఈ దేవాలయం ఎంతో అందంగా అద్భుతంగా. సెయింట్ మేరీస్ కేథడ్రాల్ ఆస్ట్రియా దేశంలో Linz అనే ప్రదేశంలో ఈ యొక్క కెథీడ్రల్ ఉంది. ప్రియులారా, ఇప్పుడు మీ అందరికీ శిలువ స్వరూపాన్ని చూపించబోతూ ఉన్నాను. మెట్లు ఎక్కుతున్నాను. ఇక్కడ బంగారంతో చేసిన యేసు ప్రభు శిలువ ఒకటి కనిపిస్తుంది, చూసారా? బంగారంతో చేసిన యేసు ప్రభు శిలువ.
ఇది కూడా చాలా అద్భుతంగా అందంగా ఉంది. చక్క సూర్యుడు కూడా చక్కగా ఈ యొక్క దేవాలయంలో లైటింగ్ లేకుండా న్యాచురల్ బ్యూటీ, క్రాస్తో చేసిన సిలువ మనకు బంగారంతో చేసిన సిలువ మనకు కనపడుతుంది. చూడండి ఎంత అందంగా ఉందో. అలా పిల్లర్స్ ఇక్కడ కనిపిస్తున్నాయి, ఎంతో పెద్ద పిల్లర్స్. పైన కూడా చాలా అందంగా ఉంది అది ఒక కెథీడ్రల్. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మీ అందరికి ఒక మాన్స్ట్రెన్స్ చూపిస్తున్నాను. దివ్య సప్రసాదం పెట్టే monstrance, how beautiful it is చూడండి. ఇది 1873వ సంవత్సరం రాసుంది ఇక్కడ. చాలా అందంగా అద్భుతంగా ఈ మాన్స్ట్రెన్స్ ఉంది. మధ్యలో దివ్య సప్రసాదం ప్రతిష్ఠిస్తారు. ఈ దివ్య సప్రసాదం ప్రతిష్ఠించిన తర్వాత ఇది ఆరాధనకి ఉపయోగిస్తారు. బయట నుంచి ఒక సెయింట్ మేరీస్ కేథడ్రాల్ చూస్తే పినకల్, ఆ కెథీడ్రల్ పైన ఇలా ఉంటుంది ప్రియులారా, కనిపిస్తుంది ఎంత బాగుందో. ఎంతో హైట్లో ఈ కెథీడ్రల్ కట్టారు. Saint Mary's Cathedral in Linz, Austria దేశంలో Linz అనే ప్రదేశంలో ఉన్న సెయింట్ మేరీస్ కేథడ్రాల్.